హాయ్ అండి, Keerthi gardenకి స్వాగతం అండి. నేను ఈరోజు వచ్చేసి ఈ టబ్లో ఇంతకుముందు 3 వంగ మొక్కలు పెట్టుకున్నానండి. ఈ వంగ మొక్కలు పెరగడానికి ఇంకా టైం పడుతుందండి. ఈ కాయ పిందె వచ్చేసరికి కనీసం 3 మంత్స్ అవుతుందండి. ఈ లోపల ఈ టబ్బులో ఈ చెట్ల కింద ఎంత ఖాళీ ప్లేసే ఉంటుందండి. ఈ వంగ మొక్కలు పెద్దగా అయిన తర్వాత ఈ టబ్లో బుషిగా పడుతుందండి. అందులో మెంతులు కూడా పోసుకునే అంత ప్లేస్ కూడా ఉండదు. అందుకే ఈ వంగ మొక్కలు రావడానికి కాయ పిందె ఇంకా టైం ఉంది కాబట్టి ఈ లోపల నేను 3 టైమ్స్ 4 టైమ్స్ వరకు ఇందులో నేను మెంతులు పోసుకుంటూ ఉంటానండి. అది వేరే చోట ప్రత్యేకంగా పోయకుండా ఈ ఉన్న ఖాళీలోనే నేను ఈ మెంతులు వేసుకుంటున్నానండి. ఈ మెంతులు ఇలా గాడి తీసి వేయడం వలన మెంతులు వేసిన మెంతులు అనేది అటు ఇటు చెదరకుండా ఉండేసి మెంతుకూర అనేది పడిపోకుండా ఉంటుందండి. నేను ఈ మెంతుకూర వేయడానికి మన మధ్యతరగతి బడ్జెట్లోనే ఒక 5 రూపీస్ మెంతులు ఎంత కాటాలో వస్తాయో అవి నేను చూసుకొని మన మధ్యతరగతి బడ్జెట్లో నేను ఒక 5 రూపీస్ వరకే ఖర్చు పెట్టాను అన్నట్టుగా నేను అంతే పోస్తానండి. ఇది వచ్చేసి మనం బయట కొనుక్కుంటే కనీసానికి ఒక 20 రూపీస్కి ఎంత మెంతుకూర వస్తుందో నాకు అంతకంటే ఎక్కువే వస్తుందండి. దీనివల్ల నాకు ఇంకొక సేఫ్టీ ఏంటంటే మనం అర్జెంటుగా కావాలన్నప్పుడు మనం బజార్కి వెళ్ళి తీసుకొని రావాలండి. అలా కాకుండా మనం ఉరుకులు పరుగులుగా వెళ్తూ ఉంటాం కాబట్టి మన పనులకి ఇలా వేసుకోవడం వలన మనము కర్రీ చేసుకునే ముందట హడావిడిగా కూడా హార్వెస్ట్ చేసుకొని కర్రీలో వేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకి ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది, మళ్ళీ మనకు కూడా టైం కూడా సేవ్ అవుతుందండి. నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. మీరు కూడా ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel Keerthi garden. Hi అండి, Keerthi gardenకి స్వాగతం అండి. నేను ఈరోజు వచ్చేసి ఈ టబ్లో ఇంతకుముందు 3 వంగ మొక్కలు పెట్టుకున్నానండి. ఈ వంగ మొక్కలు పెరగడానికి ఇంకా.